మా భూపతి మహామహావీరుడు.
అయితే పందెమా?
పందెం 15 వరహాలు.
ఎంత? నాది 15 వరహాలే.
భూపతి తలపడు, వాణ్ణి ఓడించు. ఔ భూపతి కొట్టు. ఆగండి, మా భూపతే గెలుస్తాడు.
మా విరూపాక్షుడే గెలుస్తాడు.
వీరుడంటే మా భూపతే.
మా విరూపాక్షుడు మహావీరుడు.
ఏ మహావీరుడు మట్టి కరుస్తున్నాడు.
లే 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 విరూపాక్ష లే.
ఏం లేస్తాడు ఇదే.
కొట్టు కొట్టు, వాణ్ణి వదలొద్దు. లే, కొట్టు, లే, కొట్టు,
అలాగే వదులుకుడు.
ఏం కాదు
అయ్యయ్యో,
కొట్టు, వాణ్ణి వదలొద్దు, కొట్టు.
చూడు.
ఆ పందెం అన్నాక వాడతాం.
జై జై.
ఇదిగో తీసిన బస్కిలు చాలుగాని వెళ్ళి పాలు తీసుకురా.
నువ్వు ఒకదానివి, ఏ పని పూర్తిగా చేయనివ్వు. ఇటివ్వు, వెళ్ళి తీసుకొస్తా. శుభమాని పాలకెళ్తుంటే తుమ్ముతావేంటే?
ఇది మరీ సోద్యంగా ఉందే, నేనెక్కడ తుమ్మాను?
వేదవతి. మళ్ళీ అంటే?
అబ్బే నేను కాదండి.
మరి ఇక్కడే ఏదో శబ్దం వస్తున్నట్టుంది. ఇంట్లోనా బయట? ఉండు చెప్తా. వచ్చే సీతాలు, ఎందుకని మంచిది, మంచి దుడ్డు కర్రవే చెప్తాను.
అలాగేనండి, తీసుకోండి.
ఇది పట్టుకో. ఎక్కడా? వామ్మో,
ఆగండి, ఏ పుట్టలో ఏ పావుందో అన్నట్టు ఈ ముసుగులో ఏ పులుందో.
ఏంటిది? పులే.
ఎందుకైనా మంచిది, అందర్నీ పిలవండి.
అవును కదా. ఒరే ముత్యాలు, పాడాలు, ఎల్లయ్య, పుల్లయ్య, ఇంట్లోకి ఏదో జంతువు చేరింది. రండి రండి, చూడండి
రండి రండి.
రండి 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 రండి.
చూడండి. వామ్మో,
ఏంట్రా ముత్యాలు, ఏం జరిగింది అలా అరిచావు?
ఏం జరిగిందంటే ఏంటి? పులి.
పులా?
వేసేద్దాం.
కొట్టండి, చంపండి, కుళ్ళ పడవండి, చచ్చిపోవాలి అంతే. వేసేయండి అంతే. ఊరి నీ అబ్బా మనిషివా? నేను ఇంకా ఏ అడవి జంతువు అనుకున్నాను, కొంచెం ఉంటే చచ్చుండేవాడివి.
ఒరే ముత్యాలు, వీణ్ణి చూస్తుంటే ఈ ఊరు వాళ్ళలాగా లేడురా.
ఎవరక్కడా?
ఎవరక్కడ? అంతటి కళ్ళు ఉన్నాయా నీకాడా?
వెంటనే వీళ్లని కోటగుమ్మానికి ఉరితీయండి.
ఆహా, మమ్మల్ని ఉరి తీయమంటున్నారు. ఇంతకీ తమరెవరు స్వామి?
కనబడుటలేదా? రాజులం, మైసూరు మహారాజులం.
ఓ ఒరే విన్నారా? రాజులట, మహారాజులట. ఏ రాజానికి బాబు?
మేము మైసూరుకే మహారాజులం. మా జోలికి ఎవ్వరొచ్చినా ఉతికి ఆరేస్తాం.
ఆహా, ఒరే, వీడు మాట్లాడితే ఉతికి ఆరేస్తాను అంటున్నాడు, ఎక్కడో తేడా ఉందిరే.
మేం మైసూరు మహారాజులం. మాకు తగిన కన్య దొరికే వరకు రాజ్యాల మీద తిరుగుతూనే ఉంటాం.
ఇతను నిజంగా మహారాజేనంటావా? అయ్యా, మీరు నిజంగా మైసూరుకు మహారాజేనా?
మేం మైసూరు మహారాజులమే.
నిజంగానే అలాగే ఉన్నాడు. ఆ టీవీ దర్పం చూస్తే అలాగే లేడండి.
అవునవును.
ఏమి మాపై అనుమానమా?
మీరెన్నైనా చెప్పండి, మాకైతే మాత్రం అనుమానంగానే ఉంది.
మేము ఆదమరిచి నిద్రపోతుంటే మమ్మల్ని చంపడానికి కుట్ర పన్నుతారా? మిమ్మల్నందర్నీ ఉతికి ఆరేస్తాం.
అయ్యా, కోపగించుకోకండి, మీరు నిజంగా మహారాజు వారని తెలియక అలా అనేసాం, క్షమించండి అయ్యా, క్షమించండి.
నిన్న రాత్రంతా ఇక్కడ విశ్రమించినందుకు ఈ 10 వరహాలు ఉంచుకోండి.
ఒక్కరోజు పవళించినందుకే 10 వరహాలిచ్చారు. ఇక రోజు ఇక్కడే ఉంటే ఎన్ని వరహాలిస్తారో. ఇక్కడే ఉండమని చెప్పండి.
ఇక మేము బయలుదేరతాం. మాకు తగిన కన్యను వెతుక్కోవాలి. వెళ్తున్నాం.
దానికి వెళ్ళటం ఎందుకు? ఎక్కడికి వెళ్తారు? మీరు బాగా అలసిపోయారు, లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. ఇక్కడే ఉండి మీ పని పూర్తి చేసుకోవచ్చు. కావాలంటే మీకు తోడుగా నేనుంటానుగా.
మీకెందుకు శ్రమ, అవసరం లేదు.
ఇందులో శ్రమేముంది మహారాజుల వారు, ఏదో మాకు తోచిన సాయం.
నువ్వు బాగా నచ్చావు. నీ పేరేంటి?
ముత్యాల మహారాజుల వారు, మీకు నా పేరు కంటే మేము ఇచ్చే మర్యాదలు చూశారు, ఇంకా బాగా నచ్చుతాయి. రండి, రాజుగారి సంగతి మేము చూసుకుంటాం, ఇక మీరు దయచేయండి. రండి రండి మహారాజుల వారు, రండి రండి రండి, దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి.
అటులనే మీ మర్యాదలెంత గొప్పవో మేం తిలకించెదము.
పగడాలు, ఈ బడ్డుగాడు నిజంగా మహారాజే అంటావా?
మహారాజు అయితే మంది మార్బలం పరివారం అందరూ ఉండాలి కదా.
అయినా 10 వరహాలు ఇచ్చాడు కదా.
వరహాలిచ్చినంత మాత్రాన మహారాజు కాలేడయ్యా. నాకెందుకో అనుమానంగా ఉంది, ఈ ముత్యాలుగాడు కొరివితో తల ఓక్కుంటున్నాడేమో అని. ఈ లోపలికెళ్ళాడే వాడు ముత్యాలుగాడిని ఉతికి ఆరేస్తాడేమోనని నా అభిప్రాయం. మీ అభిప్రాయం చెప్పండి.
ఓ.
రాజా, మైసూర్ మహారాజా,
రాజా, మైసూరు మహారాజా, ఎక్కడికి ఊపుకుంటూ వెళ్తున్నావు?
మైసూర్ మహారాజా వారికి పాలు పట్టుకెళ్తున్నానండి.
నిన్ను పాలు నువ్వు తీసుకెళ్ళకు, మన సత్యాలకిచ్చి పంపించు.
మతిగాని పోయిందా? పెళ్లి కాని పిల్లతో పరాయి మగాడికి పాలిచ్చి పంపమంటారా?
ఓసి పిచ్చి మొహమా, మన సత్యాలకి మనం పెళ్లి చేద్దాం అనుకుంటామా? ఆ రాజుగారేమో పెళ్లి చేసుకోవాలని పిల్ల కోసం ఊరంతా తిరుగుతున్నాడు. మన అదృష్టం బాగుండి రాజుగారు మన ఇంట్లో కాలు పెట్టాడు. ఈ 4 రోజులు రాజుగారికి మన పద్ధతుల్లో సేవ చేసామనుకో, మన పంట పండినట్టే, మన పిల్లకి పెళ్ళేనట్టే. దెబ్బకి మనం కూడా మైసూరుకి మహారాజులు అయిపోతాం. ఎంచక్క మనం కూడా మైసూరు వెళ్ళిపోవచ్చు. ఏమంటావు?
అవునయ్యో, నీ తెలివే తెలివి. సత్యాలు, సత్యాలు, రామ్మా.
ఏంటొదినా?
ఈ పాలు తీసుకెళ్ళి మైసూర్ మహారాజు గారికి ఇవ్వమ్మా.
నేనా? నువ్వివ్వొచ్చుగా.
నేనివ్వకూడదమ్మా, ఎందుకంటే ఆయన నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం వెతుకుతున్నాడు. నువ్వు ఆయన కంట్లో పడ్డావనుకో, ఆయనకి నచ్చావనుకో, నీ అంత అదృష్టవంతురాలు ఎవ్వరూ ఉండనే ఉండరు. ఆయన్ని కాస్త మంచిగా చేసుకో.
మైసూరుకే మహారాణి అవుతావు.
వదిన చెప్పింది, నువ్వు ఇంకేం ఆలోచించుకో. ఎల్లు ఎల్లు వెళ్ళిపో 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 వెళ్ళిపో. మనం కూడా వెళ్దారా, చాలా రోజులు అయింది.